idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విదేశీయుల పట్ల, ముఖ్యంగా భారతీయుల పట్ల వివక్షత, అలాగే విదేశీయుల హెచ్ వన్ బి వీసాల విషయంలో కూడా కఠిన చర్యలు, ఆంక్షలు. అమెరికా వ్యవస్థను మనం తప్పుబడుతూ ఉంటాము, అలాగే మన పట్ల వివక్షత చూపిస్తున్నారంటూ కూడా చర్చలు, సమావేశాలు చేస్తూ ఉంటాము. కానీ అభివృద్ధి చెందిన దేశాలు ఇటువంటి విషయాల్లో ఎందుకు అటువంటి కఠిన చర్యలు తీసుకుంటాయి, నిబంధనలు పెడతాయి అనేది ఈ ఒక్కటి సంఘటన చూస్తే మాత్రం మనకు అర్థమవుతుంది. అవును, ఇప్పుడు అమెరికా జర్నలిస్ట్ సారా చేసిన స్టింగ్ ఆపరేషన్ వెలుగు చూసిన తర్వాత అటువంటి కఠిన చర్యలు, అటువంటి కఠిన నిబంధనలు ఉండటం సహజమే, తప్పేమీ లేదు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో అమెరికాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్గా మారిన పరిస్థితి. హెచ్ వన్ బి వీసాలను ఎలా మోసగిస్తున్నారో, హెచ్ వన్ బి వీసాల జారీ విషయంలో కంపెనీలు ఎటువంటి చర్యలకు పాల్పడుతున్నాయో పూర్తిగా ఈ వీడియోలో ఆమె వివరించింది. ఇంతకు సారా చేసిన అసలు ఆ స్టింగ్ ఆపరేషన్ ఏంటి, హెచ్ వన్ బి వీసాల మోసాలకు ఎలా పాల్పడుతున్నారనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. అభివృద్ధి చెందిన దేశాల్లో సహజంగానే విదేశీయుల పట్ల వివక్షత, కఠిన చర్యలు, ముఖ్యంగా హెచ్ వన్ బి వీసాల విషయంలోనూ కఠిన నిబంధనలు ఉల్లంఘించిన వారికి వాటిని క్యాన్సిల్ చేసే ఆలోచనలు, కఠిన చర్యలు కూడా కొనసాగుతుంటాయి. విదేశీయుల పట్ల, ముఖ్యంగా హెచ్ వన్ బి వీసాలు అప్లై చేసుకునే వారి పట్ల కూడా ఇంకా కఠినంగా వ్యవహరిస్తూనే ఉంటారు. అందులో తప్పేమీ లేదు. ఎందుకు అనంటే అందుకు ఉదాహరణ ఈ స్టింగ్ ఆపరేషన్. అవును, జర్నలిస్ట్ సారా గోన్జలేజ్ ఒక స్టింగ్ ఆపరేషన్ నిర్వహించిన తీరు చూస్తే మాత్రం నిజంగానే విదేశీయుల పట్ల, వారికి జారీ చేసే హెచ్ వన్ బి వీసాల పట్ల కఠిన చర్యలు తప్పేమీ కాదని అనిపిస్తుంది. అందులో భారతీయులు, ముఖ్యంగా మన తెలుగువారు అమెరికా వ్యవస్థను ఎలా మోసం చేస్తున్నారో ఆమె స్పష్టంగా ఈ వీడియోలో ఆమె చేసిన ఈ స్టింగ్ ఆపరేషన్లో కళ్ళకు కట్టినట్టుగా వివరించింది. ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతూ మన ప్రతిష్టను ఇప్పుడు గంగపాలు చేసింది. సారా చెప్తున్న దాని ప్రకారం ఈ కుంభకోణం ఒక్క అమెరికాలోనే కాదు, వివిధ దేశాల్లో కూడా కన్సల్టెన్సీల పేరుతో ఫేక్ కంపెనీలు సృష్టించి ఈ హెచ్ వన్ బి వీసాలను ఎలా పొందుతున్నారో ఆమె కళ్ళకు కట్టినట్టు వివరించింది. ఆమె చెప్తున్న దాని ప్రకారం టీబీ త్రీ బి అనే ఒక టెక్నాలజీ క్యూబిక్ టెక్ సిస్టమ్ అనే పేరుతో ఒక డమ్మీ కంపెనీని సృష్టించింది. ఆ కంపెనీ పేరుతో వ్యాపారం నడుపుతూ అక్కడ డజన్ల కొద్ది వీసాలు కూడా జారీ చేయబడ్డాయి అక్కడ ఎంప్లాయీస్కి. కానీ వాస్తవానికి ఆమె చెప్తుంది ఏమిటంటే, వెబ్సైట్లో చూపించిన విధంగా అసలు అక్కడ కంపెనీనే లేదు. పోనీ అడ్రస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే చుట్టుపక్కల అన్ని రెసిడెన్షియల్ హౌసెస్సే. పక్క వారిని ఎంక్వైరీ చేయగా అసలు ఇక్కడ ఏ కంపెనీస్ లేవని ఒకరు చెప్తే, మరొకరు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి, మాకేమీ తెలియదు అంటూ బుకాయించి తప్పించుకున్నారు. మొత్తానికి అక్కడ దొరికిన సమాచారంతో, అక్కడ వచ్చిన ఆన్సర్తో ఆమె నిర్ధారించుకున్న విషయం ఏమిటంటే, అసలు కంపెనీలే లేవు, ఇక్కడ ఎవరూ పని చేయటం లేదు. కానీ ఈ కంపెనీల పేర్లతో హెచ్ వన్ బి వీసాలు ఎలా జారీ అయ్యాయి, అసలు హెచ్ వన్ బి వీసాలు ఎలా వచ్చాయి? ఇప్పుడు ఆమె లేవనెత్తున్నటువంటి ప్రశ్న ఇదే. ఆమె చేసిన ఈ స్టింగ్ ఆపరేషన్ వైరల్గా మారడంతో అమెరికా వ్యవస్థను ఒక్కసారిగా నిద్రలేపింది. ఇంత మోసాలకు పాల్పడుతున్నటువంటి కంపెనీల విషయంలో కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అంటూ ఆమె చేసినటువంటి ఒక న్యూస్ వైరల్ అవుతూ కూడా ఇప్పుడు డజన్ల కొద్ది కంపెనీలు ఆమె స్టింగ్ ఆపరేషన్ ఒక్కదాంతో ఆపలేదు. హెచ్ టూ ఎం ఇన్ఫోసిస్టమ్ అనే కంపెనీ అడ్రస్కి వెళ్ళి అక్కడ కూడా సారా ఎంక్వైరీ చేయగా అక్కడ కూడా సేమ్ పరిస్థితి. అక్కడ అసలు ఏమి ఖాళీ లొకేషన్, ఎంటీ లొకేషన్, ఎంప్లాయీస్ ఎవరూ లేరు. తిరిగి వెబ్సైట్కి వచ్చి చూస్తే వాస్తవానికి వెబ్సైట్కి పూర్తి భిన్నంగా కూడా డజన్ల కొద్దీ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. ఎంప్లాయీస్ వివరాలు ఉన్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళ ఈమెయిల్స్, అడ్రస్లతో సహా ఎన్ని హెచ్ వన్ బి వీసాలు జారీ అయ్యాయో కూడా పూర్తి వివరాలతో వెబ్సైట్లో పొందుపరిచారు. కొంతమంది మాత్రం సారా చేసినటువంటి ఈ వీడియోకి తప్పుపడుతున్నప్పటికీ కూడా భిన్న అభిప్రాయాలే ఉన్నాయి. క్లయింట్ లొకేషన్లో వర్క్ చేస్తున్న వారు ఉన్న అడ్రసెస్లో ఉండాల్సిన అవసరం లేదని మరికొంతమంది చెప్తుంటే, కానీ సారా ఒక్క విషయంలో మాత్రం పరువు తీసేసింది. వెబ్సైట్లో ఉన్న అడ్రసెస్లో అసలు కంపెనీలు ఎందుకు లేవు, అక్కడ ఎంప్లాయీస్ ఎందుకు కనిపించడం లేదు, వారందరూ ఎక్కడి నుంచి వర్క్ చేస్తున్నారు, రిమోట్ సిస్టంలో వర్క్ చేసేటట్లయితే అసలు ఇక్కడికి ఎందుకు రావాల్సిన అవసరం ఉంది, పర్సన్స్కి హెచ్ వన్ బి వీసాలను ఎలా జారీ చేశారో ఆ దేశంలోనే ఉండి వర్క్ చేసుకోవచ్చు కదా, ఇవి తను లేవనెత్తున్నటువంటి ప్రశ్నలు. మొత్తానికి హెచ్ వన్ బి వీసాలు పొందిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇకపై ఇటువంటి ప్రాసెస్కు పాల్పడే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఇదొక చావు దెబ్బ అనే చెప్పాలి. మొత్తానికి సారా చేసిన ఈ స్టింగ్ ఆపరేషన్తో ఇకపై డమ్మీ కంపెనీల పేర్లతో హెచ్ వన్ బి వీసాలకు అప్లై చేసుకునే వారికి మాత్రం చుక్కెదురు తప్పదు. ఎందుకంటే అమెరికా వ్యవస్థ ఇప్పుడు అప్రమత్తమైంది. కంపెనీల వివరాలు, వాటి అడ్రస్లు, వాటి లొకేషన్స్తో ఎంక్వైరీ చేసిన తర్వాతే హెచ్ వన్ బి వీసాలు జారీ చేసే పరిస్థితి రాబోతోంది. ముఖ్యంగా భారతీయులు అమెరికా వ్యవస్థను ఎలా తప్పుదారి పట్టిస్తున్నారో కళ్ళకు కట్టినట్టు చూపించింది సారా.